అభివృద్ధి పేరిట కొంతమంది దళితుల ఇండ్లు కూల్చే ప్రయత్నం అధికార పార్టీ నాయకులు ఆదేశం మేరకు అధికారులు వాళ్ళ ఇష్టరీతిగా కూల్చివేతలను అక్కడ ఉన్నటువంటి బాధితులు, అక్కడ ఉన్నటువంటి దళితులు నా దృష్టి తీసుకొస్తే ఒక బాధ్యత ఉన్నటువంటి ప్ర ప్రతిపక్ష పార్టీగా, మాజీ ప్రజాప్రతినిధిగా వారి పక్షాన, ప్రత్యేకించి దళిత పక్షాన, దళితుల పక్షాన నేను పోవటం జరిగింది.
ఈ టీఆర్ఎస్ నాయకులు కానివ్వండి, ప్రత్యేకంగా మాజీ శాసనసభ్యులు వినయ్ భాస్కర్ గారు కానివ్వండి, అభివృద్ధి నిరోధకులు అని చెప్పి నిన్న ప్రెస్ మీట్లో కూడా నేను మాట్లాడటం జరిగింది. ఇవాళ ఆధారాలు కూడా తీసుకురావడం జరిగింది. భద్రకాళి అమ్మవారి మాడ వీధుల దగ్గర ఉన్నటువంటి గుడిసెలను తొలగించాలని ఈ డేట్ రోజు కలెక్టర్ ఆఫీస్లో రివ్యూ మీటింగ్ పెట్టి రాజీవ్ హనుమంత్ గారు ఆధ్వర్యంలో మరియు సీతా పట్నాయక్ కలెక్టర్ గారి రెండోసారి ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్లో పెట్టి తీర్మానం చేసిన కాపీ ఇది నేను చెప్తున్నాను. ఇది చూడండి, వారి సంతకాలతో సహా మినిట్స్లో ఎంటర్ అయి ఉన్న దాంతో సహా కలెక్టర్ గారి సంతకం చూడండి, ఇది చూడండి. ఇది చేసి మళ్ళీ నేనేదో దాన్ని కూలగొట్టిస్తున్నట్టు, నేనేదో ఇది చేసినట్టు ఆడికి పోయి దొంగ నాటకాలు ఆడుకుంటూ గుడిసెవాసులని రెచ్చగొట్టుకుంటూ ఎస్సీలని బీసీలని చెప్పి ఇదంతా చేసుకుంటూ మళ్ళీ దొంగ నాటకాలు ఆడటం దేనికి అంటే ఇవన్నీ దొరకాయి, మేము మర్చిపోతాం, ప్రజలు మర్చిపోతారు, మేము ఎన్ని లంగ పనులు దొంగ పనులు చేసినా ప్రజలు మర్చిపోతారు అనుకునే ఉద్దేశంతో ఉన్నది ఎట్లా? నువ్వు ఎల్ల పెట్టినా ఏది చేసినా ప్రతి దాంట్లో నేను ఆధారంతో సహా నీ ముందు పెడుతున్నా ప్రజల ముందు. అసలు నీకు అక్కడికి పోయి వాళ్ళని రెచ్చగొట్టాలని అనిపించింది. ఒక దిక్కు సంతకాలు పెడతారు, ఒక దిక్కు మినిట్స్ బుక్లో కలెక్టర్ ఆఫీస్లో ఎంట్రీ చేస్తారు, మళ్ళీ ఆడపోయి ఎస్సీ బీసీలను వంకలు పెట్టి రెచ్చగొట్టడం, అయితే ఉద్యమాలను లేపు రెచ్చగొట్టడం, లేకపోతే కులాల పేరుతో రెచ్చగొట్టడం, లేకపోతే మతాల పేరుతో రెచ్చగొట్టడం, బతుకంతా ఇదేనా? నాకు నిన్న కందలే ఈ ఖైదాలు కూడా. ఇవాళ నువ్వు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనుకున్నావు, ఇంకేదనుకో, దాని ప్రకారంగా నేను పోయి తొలి తెప్పించుకుంటే ఇది నీ అసలు నిజ స్వరూపం. మళ్ళీ ఇవాళ పోయి వాళ్ళ దగ్గరికి పోయి స్కూలుకు పిల్లలు పోతలేరనో, కరెంటు తీసిండనో, వాటర్ తీసిండనో అని చెప్పి ఓ సానుభూతి ఒలకపోస్తానికి రాజేంద్ర రెడ్డి అంటాడు అభివృద్ధిని మన పేదోళ్ళని ఇది చేస్తాడనో ఇంకేదో చేస్తాడని చెప్పి. నేను పేదోళ్ళని చేసేదంటే ఈ స్మార్ట్ సిటీ తిరిగి నేను ఖమ్మం కరీంనగర్ తిరిగి ఎప్పుడో నేను ఇది చేసేవాడిని కదా.
వాళ్ళకి ఆల్టర్నేట్ చూపించటానికి మాడ వీధిలో గుడిసెలు తొలగించిన వాళ్ళకి ఆల్టర్నేట్ తొలగించడానికి ఒక డబుల్ బెడ్రూము, ఇంటికో ఉద్యోగం ఇవ్వాలని చెప్పి నేను చెప్పి కలెక్టర్ గారిని ఒప్పించి వాళ్ళని ఇచ్చేశాను. నువ్వేమన్నా చేసినావా ప్రయత్నం? ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు తక్షణం ఎక్కడికి పోవాలి వాళ్ళు అడిగితే ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కలెక్టర్ గారిని ఒప్పించగలిగిన, ఇంటికో ఉద్యోగం ఇప్పించగలిగిన అవుట్ సోర్సింగ్ దాంట్లో. అది మా చిత్తశుద్ధి. ఏది లేకుండా ఉత్తగానే నాలుగు కుక్కలు పెట్టి మురగబెట్టి ఇది చేయడం అంటే అది మంచి పద్ధతి కాదు. పద్ధతి మార్చుకో.